అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, బాత్రూంలో కుప్పలు కుప్పలుగా నోట్ల కట్టలు, రాష్ట్రంలోనే సంచలన కేసు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ ఇంటితో పాటుగా బంధువులు, స్నేహితుల ఇళ్లలో మంగళవారం ఏసీబీ అధికారులు చేపడుతున్న సోదాలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇది రాష్ట్ర చరిత్రలోనే సంచలనమైనటువంటి వార్త అండి. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అంబేద్కర్ను ఏసీబీ అధికారులు మంగళవారం రాత్రి అరెస్ట్ అయితే చేశారు. సో ఈ మేరకు ఆయన్ను ఉదయం ఏసీబీ కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి 14 రోజుల పాటు రిమాండ్ అయితే విధించడం జరిగిందండి. ఇంకా అనంతరం పోలీసులు ఆయన్ను చంచల్గూడ జైలుకు తీసుకువెళ్లారు. సో అయితే తాజాగా చేవెళ్లలో నిందితుడు అంబేద్కర్ బినామీ అయిన విద్యుత్ శాఖలో ఏడీగా పనిచేస్తున్న రాజేష్ ఇంట్లో కూడా ఈవేళ సాయంత్రం ఏసీబీ అధికారులు తనిఖీలు చేపట్టారు. బాత్రూంలో ఏకంగా 20 లక్షల క్యాష్ లభ్యమైంది. దీంతో మరింత నగదు దొరికే అవకాశం ఉండడంతో ఏసీబీ టీం సోదాలను కొనసాగిస్తుంది. కాగా ఏడీఈ అంబేద్కర్ బంధువులు, కుటుంబ సభ్యుల ఇళ్లు సహా గచ్చిబౌలి, మాదాపూర్, హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, నల్గొండ జిల్లాల్లో మొత్తం 15 బృందాలు మంగళవారం తనిఖీలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ సోదాల్లో భాగంగా అంబేద్కర్ బినామీ సతీష్ ఇంట్లో 2 కోట్లు నగదునైతే గుర్తించారు. అలాగే సూర్యాపేట జిల్లా పెన్పహడ్లో 10 ఎకరాల వ్యవసాయ భూమి, మరో 1000 గజాల్లో వ్యవసాయ ఫామ్ హౌస్ కూడా ఉన్నట్లు గుర్తించారు. గచ్చిబౌలిలో ఖరీదైన భవనం గుర్తించినట్లు ఏసీడీ డీఎస్పీ ఆనంద్ గారు వెల్లడించారు.